హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఇలా పొద్దుగాలనే వచ్చినాం చిలకలకి. ఎందుకంటే రాత్రి అయితే చినుకులు చినుకులు అయితే వర్షం అయితే పడ్డది. అందుకనే మేము పత్తి కట్టెలు అయితే దగ్గర చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ అటు నుంచి ఇక స్టార్ట్. 2 నెలలు అయితే ఇంట్లో కూర్చున్నాం కదా. ఇప్పుడు శిరీష ఫీలింగ్ ఏందో ఒకసారి తెలుసుకుందాం. <laughs> రెండు నెలలు ఇంట్లో కూర్చున్నాం కదా, ఒకేసారి పనికి రెండు నెలల తర్వాత పనికి వస్తే ఎట్లా ఉన్నది, ఏంది కథ అనేది తెలుసుకుందాం. ఎట్లున్నదే శిరీష పని?
ఎట్లుంది? మంచిగానే ఉన్నది. ఎట్లుంటుంది?
2 నెలలు ఇంట్లో కూర్చున్నావు కదా,
కూర్చున్నా.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి?
ఎట్లా అనిపిస్తుంది? కొంచెం ఒళ్ళు నొప్పులు వస్తాయి.
ఒళ్ళు నొప్పులు వస్తున్నాయా?
అవును,
ఎందుకే? ఇవాళనే కదా స్టార్ట్ పని.
ఇవన్నీ స్టార్ట్. రోజు పని చేస్తే ఏ నొప్పులు ఉండవు.
నడుము నొత్తుందా?
ఈ నడుము బాగా నొత్తుంది.
ఎంతగానో దగ్గర చేసినావే, ఒక 10 గుంటలు కూడా దగ్గర చేయలేదు.
ఊకో బాబా, నేను 10 గుంటల దగ్గర చేయలేదా? నువ్వే దగ్గర చేయకుండా కూర్చొని చూస్తాను.
ఓ 2-3 నెలలు అయితే ఇంట్లో కూర్చున్నావు.
కూర్చున్నా, బాగా తిని కూర్చున్నా కదా.
దగ్గర చేయి, దగ్గర చేయి తొందరగా, దెబ్బ దెబ్బ దగ్గర చేయాలి. అందరూ ఎట్లా చేస్తుర్రు పని,
మనం కూడా చేస్తాను కదా, మనం కూడా చేస్తాను కదా.
అదన్నమాట. మళ్ళా ఎండ వెళ్తే ఇక మన ఈపు చింతపండు అవుతుంది.
ఎండ రావద్దు దేవుడా అని మొక్కినా నేను రాగానే.
ఏమంటావు? మొక్కినావా? మంచి పని చేసినావు.
ఎండ వస్తే ఇక బతకలేము దేవుడా, ఇలా 2 రోజులు అయితే ఎండ రాకు అని మొక్కిన.
ఓకే ఓకే ఓకేనా మరా, నేను కూడా కానిస్తా ఇక, ఇంకేంది. అదనమాట
ఎంత చెమటలు కారుతున్నాయి బావా.
ఈ 2 ఎకరాలు అన్నమాట. ఇక దగ్గర చేసి కాలబెడితే అయిపోతుంది పని. ఓకేనా? దగ్గరే పెద్ద
పెద్ద పెద్దవి ఉన్నాయి బావా. ఈ పొరకలు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. మనం ఎడ్లకు
కొట్టడానికి పనికొస్తాయా?
కొట్టం కట్టేటప్పుడు కప్పడానికి పనికొస్తాయి.
ఇటు సైడ్ కూడా పెద్దనే ఉన్నాయి కదా ఇది.
పెద్ద పెద్దగా ఉన్నాయి.
మరి అంత దగ్గర చేయి, మరి దగ్గర చేస్తే ఒక సైడ్ పెడదాం.
ఒక సైడ్ పెట్టి కట్టల లెక్క కట్టుకుపోయి ఇంటికాడ తీసుకుపోదాం.
ఓకే ఓకే, ఇవన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయి ఇటు.
పెద్దవి ఉన్నాయి ఇటు, మంచిగా ఉన్నాయి. దొడ్డు దొడ్డు కర్రలు ఉన్నాయి, పొడుగ్గా ఉన్నాయి.
జో జో కోతులు వస్తున్నాయిగా.
కోతులు మన ఫ్రెండ్స్.
ఓకే, ఇవన్నీ తీయాలన్నమాట, మొత్తం మొత్తం తీయాలి. చూసిరు కదా శిరీష ఎక్కడ ఉండిపోయిందో. నేనైతే దబ్బ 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 అంటే ఫాస్ట్గా దగ్గర చేసుకొని ముందుకు వచ్చేసిన. ఆమె ఏమో 1 కిలోమీటర్ల దూరం ఉంది. ఏమైందే? ఏంది ఆడ ఉండిపోయినావేంది?
కూర్చోలే, పనే చేస్తానా?
ఏం పని చేస్తాను? నేను ఎంత ఫాస్ట్గా వచ్చినా నువ్వేంది అంత స్లోగా వస్తున్నావు?
ఫాస్ట్గా పోయినా?
అరే అమ్మా, ఆయన ఫాస్ట్గా చెప్తాడు కదా, నేను మెల్లగా చెప్తే మంచిగా ఉంటుంది అని అనుకున్నావు ఏంది?
ఏంటిది?
కానీ ఏమైంది కూర్చున్నావు? ఏమైంది?
కాళ్ళు నొస్తున్నాయి బావా, నడుము నొస్తుంది.
ఏంది నడుము వస్తుందా? ఈ 2-3 నెలలు ఇంట్లో సుఖం ఇప్పుడు వెళ్తుందా?
కొంచెం వాటర్ తీసుకురావా? వాటర్ తీసుకురావడానికి కూడా చేత కావట్లేదు.
వాటర్ ఆడున్నది కదా,
తీసుకురావా?
సగం అయితే దగ్గర చేసినాం, సగం సగం అయింది కదా, సగం అయితే దగ్గర అయింది.
సగం అయిపోయింది.
ఇంకో సగం ఉన్నది, ఇంకో ఎకరం ఉన్నది, ఎకరం అంతా దగ్గర చేసినాం. ఇంకో ఎకరం అయితే కంప్లీట్ అయిపోతుంది. వాటర్ తాగిరాపో మరి.
ఏ కాళ్ళు నొస్తున్నాయి, తీసుకురాపో. తీసుకురాపో.
అన్నం తింటావా?
నేను తినను.
తినవా?
అమ్మా.
ఓకే, ఎండ అయితే ఏం లేదు, ఇంకా ఎండ ఉంటే ఇక నీ పని ఖతమే.
ఎండ ఉంటే నేను పోతా పైకి.
ఎటు పోతావు? పైకి పోతావా? సరే, కానీ కానీ లే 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 లే. ఓకే ఫ్రెండ్స్, పని అయితే దగ్గర అయిపోయింది. దాదాపు వచ్చేసి ఒక 80% అయితే అయిపోయింది, ఇంకా 20% అయితే మిగిలిందనమాట. ఎండ అయితే మబ్బు ఎండ బాగా కొడుతుంది, ఉడకబోతుంది, వర్షం అయితే లేదు. శిరీష అయితే ఇగో అలసిపోయి పండుకున్నది చెట్టు నీడకు వచ్చి. ఏయ్ అన్నం తిందాంలే శిరీష, అన్నం తిందాంలే. ఏమైంది?
కళ్ళు మొత్తం చీకటి చీకటి కనిపిస్తుంది నాకు.
బీబీ డౌన్ అయిందేమో నీకు. ఇలా ఒక్కరోజు పని చేయంగానే ఇక బీబీ డౌన్ అయింది. ఇక ఊళ్ళోకి పోయి ఇక గ్లూకోజ్ సూదులు వేయించుకో. లే లే లే, ఆకులు ఎందుకు తెంపుకొచ్చు నువ్వు?
ఇస్తరాకులు కుడతారు.
ఇస్త్రీ కుడతావా అన్నం తినడానికా? మరి లేవు.
కాసేపు ఆగు.
ఏ ఇంకా మళ్ళీ ఎండ ముదురుతుందా, అసలు పడుతుందా? ఇవన్నీ కుప్పలే, పెద్ద పెద్ద కుప్పలు చేసినావు. ఎప్పుడు నింపి పెట్టాలో ఏందో, రేపు పొద్దుగాల వచ్చి పెట్టాలి. ఈ బావి చుట్టూ మొత్తం మొత్తం గొడ్డలు తెచ్చి మొత్తం నరికి చెట్లను మొత్తం కొమ్మలు గిట్లా అన్నీ నరకాలి. మధ్యాహ్నం అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడైతే అన్నం తింటున్నాం. నాకైతే ఒక మొతుకు ఆకులతోటి అయితే ఇస్తరా కుట్టేసి దాంట్లో అయితే అన్నం పెట్టింది అనమాట. మనకు చిన్నప్పుడు పెళ్ళిళ్ళు, ఫంక్షన్ అయినా పెళ్ళిళ్ళు అయినా కూడా, చిన్న పండుగ వచ్చినా కూడా అది ఇస్తరాకి మనకి ప్లాస్టిక్ ఇస్తరాకు ఉండకపోయేది అప్పుడు. మనకి మొతుకాకులతోటి అది ఇస్తరాకులు కుట్టి దాంట్లోనే అన్నం పెట్టేవాళ్ళు. అదే ప్లాన్ చేసింది అనమాట శిరీష. వాటర్ తాగడానికి ఏం చేసినావు శిరీష? వాటర్ తాగడానికి అదనమాట.
ఇది ప్లాన్
అదనమాట. మీరు తిన్నారా ఫ్రెండ్స్?
ఒకసారి తాగు బావా, ఒకసారి తాగు, ఎట్లా ఉందో చెప్పు ఫ్రెండ్స్కి.
తాగిపి తాగిపి తాగిపి.
మంచిగా చేశారు. ఎట్లుంది?
బాగానే ఉంది.
సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇట్లా ఆకలి ఇట్లా చేసి తాగితే.
ఓకే ఓకే, అదనమాట. మా కర్రీ వచ్చేసి ఏంటిది ఇవాళ మామిడికాయ తొక్కట. ఈ ఎండలు బాగా, అదే ఈ ఎండల్లా పని చేసి మామిడికాయ తోటి తింటే ఆ ఏడి ఈ ఏడి మనం ఉంటామా?
మామిడికాయ పచ్చడా. ఏం కాదు బావా, ఏం చేద్దాం.
అదనమాట ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. ఈరోజు అయితే ఇదన్నమాట, మళ్ళీ రేపు ఉంది ఇక పని. ఓకేనా, అందరికి బాయ్.
బాయ్.
ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఓకే, thank you అందరికీ.